ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డా, నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనకు ఇప్పుడే ఈ క్షణమే నా నుండి సమాధానం పొందబోతున్నావు. అలాగే నీ మనసుకు కాస్త ఊరట కలిగించేటటువంటి శుభవార్తను కూడా తెచ్చానమ్మా, కాదనకుండా విను అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థమేమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. బిడ్డ, ఈరోజు నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలకు ఇప్పుడే ఈ క్షణమే ఈ సాయి నుండి గొప్ప సమాధానం రాబోతుంది. అలాగే నీ మనసుకు కాస్త ఊరట కలిగించేటటువంటి శుభవార్తను కూడా నీ ముందుకు తీసుకువచ్చాను. నా మాటలనేమీ కూడా కొట్టిపారేయకుండా బాబా ఎందుకు ఇలా చెబుతున్నాడో అర్థం చేసుకుని నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నిటికీ కూడా ఇక ముగింపు పలుకు. నాకు ఆ పని జరగలేదు, నాకు ఈ పని జరగలేదు, ఏమో ఏం జరుగుతుందో, ముందు ముందు ఎలా ఉంటుందో అనే ఆందోళనన్నింటినీ కూడా విడిచిపెట్టి ధైర్యంగా ముందుకు అడుగు వేయి అని ఎన్నోసార్లు చెబుతూ ఉన్నాను కదా తల్లి. నేను ఎప్పుడూ కూడా నీ వెన్నంటే ఉంటూ నీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి సమస్యలు నీకు ఎదురు పడకుండా, ఒకవేళ ఎదురు పడినా కూడా వాటన్నిటినీ కూడా నువ్వు దాటే విధంగా అతి సామాన్యంగా నిన్ను నేను చాలా సురక్షితంగా కాపాడుకుంటూ వచ్చాను. మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ నేను మీ వెనకే జాగ్రత్తగా మీరు ఏ విధంగా నడుస్తున్నారు, ఏ విధంగా మీరు సమస్యలను అధిర అధిరోహిస్తున్నారు అనేట అన్ని విషయాలను కూడా జాగ్రత్తగా పరిశీలిస్తూ వచ్చాను. కాబట్టి ఇప్పటికి మీరు ఇంకా సురక్షితంగా ఉన్నారు. చూడు, నన్ను నమ్మిన వారు ఎప్పుడూ కూడా చెడిపోరు. మీరు ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నలకు నేను ఈరోజు సమాధానం ఇస్తాను. చూడు చూడు బిడ్డ, కాలంలో ఎప్పుడు ఎలాంటి మార్పు వస్తుందో నీకు తెలియదు. అలాగే నిన్ను సృష్టించినటువంటి ఆ భగవంతుడికి కూడా ఒక్కొక్కసారి కాలానికి అతీతుడుగా మిగిలిపోవాల్సిందే. కాబట్టి కాలం ఎప్పుడు ఎలా ఏ విధమైనటువంటి పరిస్థితులను ఇస్తుందో, తిరిగి మరలా ఏ విధమైనటువంటి సంతోషాలను మనం పొందేటటువంటి అర్హతను ఇస్తుందో మనం కూడా తెలుసుకోలేం. అందుకే ఎప్పుడైనా కానీ అన్నిటికీ కూడా సిద్ధంగా ఉండాలని చెబుతున్నాను. నువ్వు ధైర్యంగా ఉండాలి. ఎప్పుడూ కూడా ఏదో ఆలోచనలతో, లేదంటే ఏవో సమస్యలు ముందు ముందు ఇంకా నన్ను ఏమైనా బాధిస్తాయేమో, లేదంటే నా జీవితం ఇప్పుడే ఇలా ఉందంటే ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో అనే ఆలోచనలు, ఆందోళనలు అన్నీ కూడా పక్కన పెట్టు.
బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందుగా చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారండి. మనకెన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనకు తెలిసినటువంటి గురువుగారి సలహా పాటిస్తే బాగుండని అనిపిస్తుంది కదా. saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఇలా మన సమస్యను బట్టి శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడండి. బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. చూడు, రాబోతున్నటువంటి కాలంలో గొప్ప మార్పు రాబోతుంది. అలాగే నీకు ఎదురయ్యేటటువంటి, అంటే ఇప్పటి వరకు ఏ సమస్యలైతే నిన్ను బాధిస్తూ వచ్చాయో ఆ సమస్యలన్నీ కూడా తిరిగి వెనుతిరిగి వెళ్ళిపోబోతున్నాయి. ఏమిటో బాబా, ప్రతిరోజు కూడా ఇలాగే ఏవో మాటలు చెబుతూ ఉన్నావు, కానీ నా సమస్యలో కానీ నా జీవితంలో కానీ ఎలాంటి మార్పు రాలేదని అనుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు ఏ క్షణం ఎవరికి ఏ ఏ విధంగా రాసిపెట్టి ఉంటుందో ఆ విధంగా జరిగి తీరుతుంది. కాబట్టి అద్భుతం లేదంటే అదృష్టమో రావాలంటే ఒక్క సెకను చాలు. కాబట్టి నీ జీవితంలో కూడా అంతే మార్పు రాబోతుంది. చూడు, ఎవరిపైనా ఎక్కువగా నమ్మకాన్ని కానీ ప్రేమను కానీ పెంచుకోవద్దు. ఎందుకంటే చివరికి నీవే పిచ్చివాడివిగా మిగిలిపోతావు. ఎందుకో తెలుసా? ఎప్పటికైనా కానీ నీకు నీపై నమ్మకాన్ని, ప్రేమను ఏర్పరచుకో. అలాగే నీకు ఎవరూ కూడా శాశ్వతం కాదని ముందు తెలుసుకో. అలాగే నువ్వు ఏదైనా కానీ ఎదుటి వ్యక్తుల యొక్క మంచిని కానీ, లేదంటే వారి భవిష్యత్తును కానీ, లేదా వారు సంతోషంగా ఉండాలని నువ్వు చేసేటటువంటి పనులు కానీ, అవన్నీ కూడా కేవలం వారి అవసరాల కోసం మాత్రమే నీ చుట్టూ తిరుగుతారు తప్ప నీపై ఉండేటటువంటి ప్రేమతోనో లేదంటే నిన్ను ఇంకేదో ఉద్ధరించాలనే అటటువంటి నమ్మకం, ఆశ, ప్రేమ ఇవేమీ కూడా వారికి ఉండవు. కేవలం నీ నుండి వారు అవసరార్థమై ఏదో పొందాలనేటటువంటి ఉద్దేశంతో మాత్రమే నీ చుట్టూ ఉంటారు తప్ప నిన్నెవ్వరూ కూడా చివరి వరకు శాశ్వతంగా చూసుకునేవారు ఎవరూ లేరు. కాబట్టి ఎప్పటికైనా కానీ ఒంటరిగా మిగిలిపోవాల్సింది నీకు నువ్వే. కాబట్టే ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎలాంటి పరిస్థితి నీకు ఎదురైనా కానీ నీకు నువ్వు తప్ప ఎవ్వరూ లేరని తెలుసుకో. కానీ ఒకటి మాత్రం నిజం, నీకెప్పుడూ కూడా అండగా తోడుగా నిలబడే వ్యక్తి ఒకరున్నారు. ఆయనే నువ్వు నమ్మినటువంటి భగవంతుడు. కాబట్టి నువ్వు ఒకవేళ ప్రేమను, నమ్మకాన్ని పెంచుకోవాల్సి వస్తే ఆయనపై పెంచుకో. ఎందుకంటే ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినా నిన్ను తప్పకుండా అతి సునాయాసనంగా దాటించేటటువంటి వ్యక్తి ఆ భగవంతుడు. కేవలం వారి అవసరాల కోసం నీ వద్ద చేయి చాచేటటువంటి వ్యక్తులపై నమ్మకాన్ని, ప్రేమను ఎక్కువగా పెంచుకోవడం నీకంత మంచిది కాదు. కాబట్టి కేవలం వారి అవసరాల కోసం మాత్రమే నీ చెంతకు చేరుకుంటారని ఇప్పటికైనా తెలుసుకో. అలాంటి వారిపై నీవు ఎలాంటి అభిమానం కానీ, ప్రేమను కానీ, లేదంటే నమ్మకాన్ని కానీ ఏర్పరచుకున్నా అవి కేవలం వ్యర్థం మాత్రమే. ఎందుకో తెలుసా? ఎదుటి వ్యక్తికి లేనటువంటి ప్రేమ, ఎదుటి వ్యక్తికి నీపై ఉన్నటువంటి గౌరవం, మర్యాద ఇవేమీ లేనప్పుడు నువ్వు ఎంత చేసినా మాత్రం ఒంటరిగా మిగిలిపోవాల్సిన దానివే. కాబట్టి ఎప్పటికైనా కానీ నీకు నువ్వుగా, అంటే నిన్ను నువ్వు ప్రేమించుకో, నీపై నువ్వు నమ్మకాన్ని పెంచుకో. ఇక ఈనాటికి కూడా అంటే మిత్రులే మరొక నాటికి శత్రువులు అవుతారు అని అంటారు కదా. కాబట్టి నీ మనసు నువ్వు అదుపులో ఉంచుకో. నీ వారే రేపు నీకు శత్రువులుగా మారేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి నిన్ను నువ్వు జాగ్రత్త పరుచుకో అని చెబుతున్నాను. ఏ విషయంలోనైనా కానీ పదిసార్లు ఆలోచించు. లేకపోతే జీవితకాలం కూడా నువ్వు బాధపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వారి సంతోషం కోసం నీ సంతోషాన్ని ఎప్పుడూ కూడా త్యాగం చేసుకోవద్దు. అలాగే వారి జీవితం కోసం నీ జీవితాన్ని ఫలంగా పెట్టవలసినటువంటి అవసరం అంతకన్నా లేదు. ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి త్యాగాలన్నీ చాలు. ఇక నుండి నీ గురించి నువ్వు ఆలోచించుకోవడం మొదలుపెట్టు. అలాగే నీ కోసం ఏదైనా కానీ కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ నువ్వు సంతోషంగా ప్రశాంతంగా ఉండేందుకు మంచి మంచి పనులను చేస్తూ ఉండు. చూడు బిడ్డ, నీలో నాకు నచ్చినటువంటి విషయం ఒకటి ఉంది. అదేమిటో తెలుసా? ఎవరో ఏదో అన్నారనో, లేదంటే ఎవరో నీకు ప్రేమ చూపించడం లేదనో, నీపై అభిమానం లేదనో, లేదంటే వారికి నీపై ఏదైనా కానీ కోపతాపాలు ఉంటేనో నువ్వు ఈ విధంగా తిండి తిప్పలు మానేసి కూర్చుంటావా? కన్నీటితో నాకు నా సమస్యలు, నా జీవితం ఇంతే అనుకొని నిన్ను నువ్వు దూషించుకుంటూ ఉంటావా? తిండి మానేస్తేనే సమస్యలకు పరిష్కారం దొరుకుతుందంటే అందరూ కూడా అదే చేసేవారు కదా. ముందు నువ్వు బలంగా ఉంటేనే కదా వచ్చేటటువంటి సమస్యలను కానీ లేదైనా లేదా ఏదైనా కానీ పనులను కానీ వాటన్నిటినీ కూడా తట్టుకొని నువ్వు నిలబడగలగాలి అంటే, వాటన్నిటినీ నువ్వు చెయ్యాలి అంటే ముందు నువ్వు బలంగా ఉండాలి. నీ రాత సరిగ్గా లేదు అని నువ్వు కలత చెందవద్దు. నువ్వు ఎప్పుడైతే ఈ సాయిని ఆశ్రయించి నా చరిత్రను పారాయణం చేయడం మొదలుపెట్టావో నేను అప్పటి నుండే నీ రాతను మొత్తం కూడా రాయడం మొదలుపెట్టాను. కాబట్టి నువ్వేమీ బాధపడవద్దు. చూడు, నీకు ఒక విషయం చెబుతాను. భగవంతుడి మెడలో ఉన్నటువంటి పూలహారాన్ని భగవంతుడి పాదాల వద్ద ఉన్నటువంటి ఒక పుష్పం ఇలా అడిగిందట. మనమిద్దరం కూడా పుష్పాలమే కదా, మరి నువ్వు భగవంతుడి మెడలో ఉన్నావు, నేనేమో పాదాల వద్ద ఉన్నాను, నాకు చాలా బాధగా ఉందని. ఆ మాటలు విని పూలదండ ఈ విధంగా చెబుతుంది. నన్ను సూదులతో గుచ్చి అలాగే దారంతో బిగించి కానీ మాలగా అల్లరు. సూది గుచ్చుకున్న దారంతో బిగించిన ఆ బాధను నొప్పులను అన్నిటినీ భరించాను. అందుకే నీకన్నా నాకు ఉన్నత స్థానం దక్కింది. ఉన్నత స్థాయి ఎవరికీ కూడా ఊరికే రాదు అని పూలదండ ఆ పుష్పానికి ఇలా సమాధానమిచ్చిందట. కాబట్టి నువ్వు కూడా నీకెన్ని బాధలు వచ్చినా, లేదంటే ఎన్ని రాళ్ళు, లేదంటే ముళ్ళకంపలు నీకు ఎదురైనా కానీ వాటన్నిటినీ కూడా కాస్త భరించు. కష్టమే, కాదని చెప్పడం లేదు. కానీ వాటన్నిటినీ కూడా ఎప్పుడైతే నువ్వు భరిస్తావో అప్పుడు నువ్వు మంచి స్థాయికి చేరుకుంటావు. ఇప్పటికే నీ స్థాయి ఏమిటో నిన్ను ఎవరైతే అవసరాల కోసం ఉపయోగించుకుంటున్నారో వారందరికీ కూడా తెలుసు. కానీ వారి కోసం నువ్వేం చేసావో కూడా తెలుసు. అది వారు తప్పకుండా తెలుసుకుని వారు నిన్ను క్షమాపణలు వేడుకునేటటువంటి రోజు కూడా ఉంది. అలాగే నువ్వు లేని నాడు వారు లేరని తెలుసుకునేటటువంటి రోజు కూడా ఉంది. ఇప్పటికైనా ఎదుటి వ్యక్తుల గురించో లేదంటే వారి బాగోగుల గురించో ముందు ఆలోచించేటప్పుడు ముందు నీ బాగోగుల గురించి నువ్వు ఏ విధంగా ఉంటున్నావు, నిన్ను ఎవరు చూసుకుంటున్నారు, ఇవన్నీ కూడా ఆలోచించుకొని జాగ్రత్తగా నీకు నీపై అభిమానాన్ని ప్రేమను పెంచుకొని ముందు నీ కోసం నువ్వు ఏదైనా కానీ చేసుకో. చూడు, నన్ను నమ్మిన వారిని నేను ఎన్నటికీ కూడా పతనం కానివ్వను. వారు సప్త సముద్రాలకు అవతల వైపు ఉన్నా సరే నేను వారిని రక్షించుకుంటాను. ఇది నా ప్రతిజ్ఞ. అలాగే ఇది నీ సాయి మాటగా గుర్తుంచుకో. సంతోషంగా ఉండు. విన్నారు కదండి బాబాగారి సందేశం. అలాంటి అంటే ఎవరైతే మనసును ఎక్కువగా మనసులో ఉన్నటువంటి లేనిపోని ఆలోచనలతో ఇబ్బంది పడుతూ నాకెవరూ లేరు, నా జీవితం ఇంతే అనుకుంటూ ఎవరైతే క్షణక్షణం కుమిలిపోతూ ఉంటారో అలాంటి వారికి బాబాగారు నేనున్నాను మీకు అంటూ అండగా ఉన్నానని మంచి భరోసా వ్యక్తం చేసినటువంటి సందేశం ఇది. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.